అన్ స్టాప్ క్లరిక్ ఐతుల్లా నసీర్ మకరమ్ షిరాజీ ఐతుల్లా నసీర్ మకరమ్ షిరాజీ ఆయన ఫత్వా జారీ చేశాడు ఇజ్రాయెల్ ప్రధానమంత్రి నితన్యాహు మీద అలాగే యుఎస్ఏ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ మీద నాలుగు మార్గాలు ఉంటాయట ఫత్వాలో దొరికితే హ్యాంగ్ చేయటం లేకపోతే కాళ్ళు చేతులు నరికేయటం దేశ బహిష్కారం ఇప్పుడు వాళ్ళు బయట దేశాల నుంచి వస్తున్నారు కాబట్టి నరికి చంపడం అనే రీతిలో మొత్తం ఇస్లామిక్ కంట్రీస్ అన్నిటికీ పిలిపిచ్చారు మీరు సీరియస్నెస్ అర్థం చేసుకోవట్లేదు ప్రశాంత్ గారు నేను సీరియస్నెస్ అర్థం చేసుకోవటం కదండి అక్కడ ఇంటర్నేషనల్ మీడియా అర్థం చేసుకోవట్లా మేము అర్థం చేసుకుంటున్నాం ఎవ్రీథింగ్ హియర్ ద ట్రూత్ వై వీఆర్ లివింగ్ హియర్ నాకు తెలుస్తుంది ఇప్పుడు నేను వెళ్ళేటప్పుడు నా పిల్లలను పట్టుకొని ఐదు సార్లు బంగారులోకి వెళ్ళాను నేను పొద్దున్నే దట్ ఈస్ ఐ హావ్ ద పెయింగ్ హియర్ నాట్ దామ్ వాడు నరికి చంపుతాడు అక్కడ కూర్చొని ఇప్పుడు మీకు ఒక సామెత ఉంది సార్ అరి అరిసే కుక్క పర్వదని వాళ్ళు అరుస్తూనే ఉంటారు వాళ్ళు ఇలాంటి చేస్తానే ఉంటారు ఎప్పుడొకప్పుడు చావజ తింటానే ఉంటారు మళ్ళీ దాని బుద్ధి రాదు మళ్ళీ అదే పొయ్యిలో వచ్చి పడుకుంటుంది రాత్రిపూట అన్ని పడుకున్న తర్వాత మళ్ళీ పొద్దున్నే లేచి తంతే అది చిచ్చి ఎప్పుడు ఇక్కడ రాకూడదు అనుకుని మళ్ళీ సాయంత్రం అక్కడికి వచ్చి పడుకుంటారు సో వీళ్ళ బుద్ధి అలాంటిదే ఎప్పుడు కుక్క తోకని వంకర మళ్ళీ అది తీలేనన్నట్టుగా వీళ్ళ బుద్ధిని ఎప్పుడు కూడా మనం మార్చలేము మీరు అన్నదానికి ఏంటంటే ఎందుకు కుక్కటి వేలతో తీసేయట్లేదంటే ఒక్కడ మిగిలి ఉన్నా కూడా వాడు వాడు ఇంకా ఆ భావజాలను రొప్పించి ఇమీడియట్ గా వంద మందిని తయారు చేశాడు సొల్యూషన్ ఇలా యుద్ధాలు అండి ప్రపంచంలో పర్మనెంట్ సొల్యూషన్ అనేది ప్రజల్లో తిరుగుబాటు వచ్చినప్పుడు ఎడ్యుకేషన్ పెరిగినప్పుడు వాళ్ళకి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసినప్పుడు వాళ్ళని ఇంటర్నేషనల్ లెవెల్లో ఎక్స్పోజర్ వచ్చినప్పుడు మాత్రమే ఇలాంటి అండి సివిలైజ్డ్ కంట్రీస్లో మీరు చూడండి ఎవరు ఎలా ముందుకెళ్దాము టెక్నాలజీలో ఎలా వెళ్దాం ఈవెన్ ఇప్పుడు మీరు కొన్ని ఆఫ్రికన్ కంట్రీస్ ఈ మధ్యన చూస్తే వాళ్ళంతటి వాళ్ళ ఎకానమీ సిస్టమ్ని డెవలప్ చేసుకొని వాళ్ళే బంగారం తయారు చేసుకోవడం వాళ్ళ నిల్వలో వాళ్ళే పెట్టుకోవడం అంటే దే దే రియలైజ్ దట్ వీ నీడ్ టు గెట్ అప్ అండ్ కమ్ టు ద రియల్ వరల్డ్ వాళ్ళు అలాంటి పరిస్థితుల్లో ఉంటే ఇక్కడ ఏంటండి ఎవడే గన్ను ఇస్తే ఆ గన్ను పట్టుకుని ఎలా పేల్చాలి ఆ ఎంతమంది యూదును చంపితే ఎన్ని వేల డాలర్లు ఇస్తావు ఈ మాటలు జరుగుతున్నాయి మరి ఎప్పుడవుతుందండి ఇదంతా ఇట్స్ ఓన్లీ పాసిబుల్ దట్ ద పీపుల్ ఆఫ్ పాలస్తీన్ ఆర్ ఎనీ కంట్రీ వాళ్ళంత వాళ్ళు తెలుసుకొని వాళ్ళు మారి మాకు ఇది కాదు మేము ప్రపంచాలతో పోటీ పడాలి టెక్నాలజీలో అనుకుంటే మాత్రమే ఇది ఆగిద్దండి అది నా పర్సనల్ ఒపీనియన్ రైట్ అలాగే మీ మినిస్టర్ ఆఫ్ టూరిజం డైరెక్టర్ జనరల్ ఒక కమ్యూనిక్ ఇష్యూ చేశారు డ్రాయింగ్ ది అటెన్షన్ ఆఫ్ ది ఇంటర్నేషనల్ టూరిస్ట్ అంటే డూ థింక్ దట్ టూరిస్ట్లు వస్తే వాళ్ళు సేఫ్గానే ఉంటారు మేము మీరు మీరు చూసారు మీరు మనం ఆ కంపెనీ డైరెక్ట్ వారు జరుగుతుండగానే నేనే వాళ్ళని బోర్డర్ దాటి అన్ని చూశారు అంతా బాగానే ఉంది ఇన్ఫాక్ట్ మాకొక వెహికల్ కూడా సపోర్ట్ గా ఎక్కడికక్కడ పోలీస్ ప్రొటెక్షన్ తో మేము బోర్డర్ దాటిచ్చాం వాళ్ళంతా హ్యాపీ దే గేవ్ వాస్ వెరీ గుడ్ టెస్ట్ మనీ సో నౌ ఇజ్రాయల్ ఇస్ వెల్కమ్ ఎవ్రీబడి ఇంకా ఇది అనేది ఆన్ గోయింగ్ అండి ఇంకా మీరు ప్రశాంతంగా మీరు అన్నట్టుగా మన ఇద్దరం కూర్చొని కాఫీ తాగడం అనుకో లేకపోతే అంటే ఇట్స్ జస్ట్ వీ నీడ్ టు బి కేర్ఫుల్ అంతే కానీ తాగచ్చు కానీ ఎవ్రీ మినిట్ యూ నీడ్ టు బి కేర్ఫుల్ అండ్ నీడ్ టు బి రెడీ రైట్ అంటే ప్రశాంత్ గారు ఇంకొక విషయం ఇటు అన్ని వైపుల నుంచి ఇప్పుడు యాక్టివేట్ చేస్తుంది ఏది వాళ్ళ ఆపరేటర్స్ని ఇరా ఇరాన్ హెస్బుల్లాస్ని అండ్ అలాగే హౌతీస్ని ఇక హమాస్ సరే చెప్పగా వేరే చెప్పక్కర్లా సిరియాలో ఉన్న ఐసిస్ బ్యాచ్ అండ్ ఇప్పుడు ఈ మధ్య కొత్తగా వీళ్ళు కూడా వచ్చారట పాకిస్తాన్లో మన ఆపరేషన్ సింధుల్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిన రెసిస్టెన్స్ ఫ్రంట్ వాళ్ళు కూడా దిగారట మీకు మన ఇండియా మీద అటాక్ చేసిన ఆఫ్ అటాకింగ్ చూస్తే హ్రైనింగ్ పారాగ్లైడర్స్ వేసుకొని వచ్చి దిగి కాల్ చేయడం అనేది నోవా ఫెస్టివల్ లో జరిగినటువంటి అక్టోబర్ సెవెంత్ సంబంధించిన స్టైల్ సో సిమిలర్ అండి ఆపరేషన్ మన లో సిమిలర్ హమాస్ ఆపరేషన్ అది హండ్రెడ్ పర్సెంట్ ఎందుకు అంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు చూడొచ్చు ప్రతి ఒక్క టెర్రరిస్ట్ యాక్టివిటీ వెనకాల మనం ఇండియాగా మనం ఎన్ని సార్లు గుంటెత్తి ఇంటర్నేషనల్ మీడియా దగ్గర ఇవాళకి మన జయశంకర్ గారు ఎన్ని సార్లు ఎదుర్కొంటున్నారండి ఇండియా ఇస్ ఏ టెరరిస్ట్ కంట్రీ అంటాడు పాకిస్తాన్ అడొచ్చు ఏం టెర్రరిస్ట్ కంట్రీ అండి మనం వాడి నోటికి అద్దు అదుపు ఉందండి ఏం మాట్లాడుతున్నాడు అనేది ఇంటర్నేషనల్ మీడియాలో ఎన్నిసార్లు చెప్పాడండి మన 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 ఫారెన్ మినిస్టర్ గారు ఎన్నిసార్లు డినై చేశారు మనం ఎన్నిసార్లు మనకు మనం టెర్రరిస్ట్ కాదని చెప్పుకోవాలి సో దే కీప్ ఆన్ డూయింగ్ దీస్ థింగ్స్ సో నెవర్ ఎండింగ్ ప్రాసెస్ వాళ్ళ ప్రోపగండానే వాళ్ళ మిషన్ ఎద చోడకి ఇవాళ తెల్ల చొక్కా వేసుకోవడమే కాదండి దాన్ని తెల్లగా ఉంచుకోవడం కూడా చాలా గొప్ప విషయం అయిపోయింది తెల్ల చొక్కా కొనుక్కుని వేసుకోవడమే కాదు వాడు మనం వేసుకున్నామని ఎదుటోడు వాడు ఎప్పుడు బురదయ్యాలని చూస్తున్నాడు ఇవాళ పరిస్థితులు ప్రతి ఒక్క కంట్రీస్ లో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి సమస్యలు ఉన్నారు సో దీన్ని కలిసికట్టుగా మంచి తెలివిగా ఆలోచించి అందరూ గనక